నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఇరవై దోబీ పోస్టులను జీవో నెంబర్ ఇరవై ఏడు ప్రకారం రజకులకే కేటాయించాలని కోరుతూ కొత్తగూడెం కలెక్టరేట్ ఎదుట తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనాదిగా కులవృత్తిని నమ్ముకొని జీవిస్తున్న రజకులకు కాకుండా ఇతరులకు మెడికల్ కళాశాలలో దోబీ పోస్టులను ఇవ్వడాన్ని విమర్శించారు. జీవో ఇరవై ఏడు ప్రకారం ప్రభుత్వ మెడికల్ కళాశాలలో పోస్టులను రజక వృత్తినే నమ్ముకొని జీవిస్తున్న తమకే కేటాయించాలని డిమాండ్ చేశారు. తాము ఆర్థికంగా వెనుకబడిన వాళ్లమని, రజక వృత్తిని చేసుకుంటున్న మేము ఉన్నత చదువులు చదువుకోలేము కాబట్టి ప్రభుత్వం దయ ఉంచి పదవ తరగతి విద్యా అర్హత నిబంధనను తొలగించి ఏడో తరగతి విద్యా అర్హతతో కొత్తగూడెం మెడికల్ కళాశాలలో దోబీ పోస్టులను ఇవ్వాలని ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని వేడుకున్నారు.
అమలు చేసే విధానం రద్దు చేయాలి. నమస్కారం, నా పేరు ముదిగొండ రాంబాబు, రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుని. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మంత్రులు మంత్రివారి సీఎం గారు, మేము ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ కార్యాలయానికి వచ్చింది. మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న మెడికల్ కాలేజీలో ఇరవై దోబీ పోస్టులు ఇతర కులాలతో నింపుతున్నారు కలెక్టర్ గారు. మరి దీన్ని మీరు మీ మీ పరిగణనలో తీసుకొని మేము దోబీలుగా గత గత ప్రభుత్వాలు కొన్ని రకాల జీవోలు అమలు చేసినాయి. జీవో నెంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల తొంభై ఆరు మే ఇరవై ఒకటిన ఒక జీవో రిలీజ్ అయింది. ఈ జీవోలోనే అనుసరించి మాకు కరోనా పోస్టులను మా రజకులతో నింపాలని, అయ్యా పదో తరగతిని మినిమం పెట్టడం వల్ల జిల్లా వ్యాప్తంగా ఉన్న మా రజకులు వివిధ అగ్రకులాల పెత్తనదారుల దగ్గర వెట్టి చాకిరీ చేసుకుంటా చదువుకు దూరమై ఉన్నారు. దాన్ని ఏడో తరగతి వరకు కుదించి జిల్లా వ్యాప్తంగా మరి ఒకసారి ప్రకటన చేసి ఈ జీవోని అమలు చేసే విధంగా ఇక్కడున్న ఇరవై పోస్టులని మా దోబీలతోనే నింపే విధంగా చేయాలని చెప్పేసి తమను ప్రార్థన చేస్తున్నాం. మా గోర మా గోస ఆలోచించండి. మీ అందరికి మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించుకున్నాం. మరి మేము ఈ చేసే కార్యక్రమంలో మాకు కూడా మీరు సహకరించి మా అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాం. జై రజక, జై జై రజక. నింపాలి మెడికల్ కాలేజీలో ఇరవై పోస్టులు.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.